అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ ఓ అరవింద కథ. ఆ రోజు 1వ తారీఖు. ఆఫీస్ అవగానే అరవింద కౌంటర్ దగ్గరికి వెళ్ళి క్యాషియర్ ఇచ్చిన నీలం కవర్ అందుకుంది. కవరు మీద పేరు, ఉద్యోగం, జీతం మినహాయింపు టైప్ చేసున్నాయి. అరవింద కవరు తీసి ఎదురుగా ఉన్న బెంచ్ మీద కూర్చుని డబ్బు లెక్క పెట్టసాగింది. అన్నీ కొత్త నోట్లే, గరగరలాడుతున్నాయి. ఇంకా అవలేదు? అన్నపూర్ణ వచ్చి భుజం తట్టింది. డబ్బు బ్యాగ్లో పెట్టి అరవింద లేచింది. నీ పేమెంట్ అయిందా? అన్నపూర్ణ తలాడించింది. ఇద్దరూ కాంపౌండ్ దాటి బయటికి వచ్చారు. స్టాఫ్లో చాలామంది ముఖాలు సంతోషంగా వెలిగిపోతున్నాయి. ఈ ఆనందం ఎంతసేపు? క్షణభంగురం. అరవింద నవ్వుకుంది. బస్టాప్కి వచ్చారు ఇద్దరు. రోజులా రద్దీగా లేదక్కడ. మన సూపర్ బజార్ ప్రోగ్రాం ఉందా? అన్నపూర్ణ అడిగింది. ఆనవాయితీ తప్పించడం ఎందుకు? పుష్పక విమానంలా వచ్చింది బస్సు. ఎక్కడానికి దిగటానికి డాల్టన్ సిద్ధాంతం, స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్ గుర్తుకొచ్చింది. అరవింద ఎలాగో ఎక్కేసింది. ఇంతలో కండక్టర్ బెల్ కొట్టాడు. బస్సు బయలుదేరింది. అన్నపూర్ణ ఎక్కలేకపోయింది. అన్నపూర్ణ ఎక్కలేకపోయినందుకు వ్యాకుల పడింది. సూపర్ బజార్ దగ్గర దిగి లోపలికి నడుస్తూ ఉంటే అన్నపూర్ణ స్వాగతం చెప్పింది. అరే, నువ్వెలా వచ్చావు? అరవింద ఆశ్చర్యపోయింది. ఆటోలో నీకంటే ముందుగా వచ్చాను. డబ్బులున్న రోజులు కదా. 10 నిమిషాల్లో అరవింద తన పని ముగించుకుంది. అన్నపూర్ణకి చాదస్తం ఎక్కువ, అందుకే గంటకి పైగా ఆలస్యమైంది. అన్నపూర్ణ ఆటో పిలిచింది. ఇప్పుడే వస్తానుండు. సంచి ఆమెకిచ్చి అరవింద లోపలికెళ్ళింది. అరవింద రాగానే ఆటో బయలుదేరింది. మళ్ళీ వెళ్ళావేం? మా వారికి బ్లేడ్లు మర్చిపోయాను. పొద్దుటే అక్షింతలు తినాలి. నువ్వన్నీ అమరుస్తున్నావు కనుకనే చిందులు తొక్కుతున్నాడు. అరవింద మాట్లాడలేదు. అన్నపూర్ణ అన్నది యథార్థమే. తనెదుర్కొంటున్న జీవితం, దాని సమస్యలు అన్నపూర్ణకి తెలియనివా? ఏం చెయ్యాలి తను? భర్తని మార్చాలా, లేక తనే అశాంతితో రాజీ పడాలా? ఆటో ఆగింది. అన్నపూర్ణ ఎదురుగా ఉన్న డాబాల్లోకి వెళ్ళిపోయింది. వాళ్ళిద్దరిది బాల్య స్నేహం. ఇద్దరి మధ్య మంచి అవగాహనుంది. ఒకే రకం జీవితం కనుక మరింత సన్నిహితులయ్యారు. అరవింద్ లోపలికి వస్తుంటే అమల ఏడుపు గట్టిగా వినిపిస్తోంది. తల్లిని చూడగానే ఇంకా రాగం పెంచింది. అంజన తాపీగా స్కూల్ వర్క్ చేసుకుంటుంది. ఏమే అదలా ఏడుస్తుంటే రాయిలా కూర్చుంటావా? పెద్ద కూతుర్ని కోప్పడింది. నేనేం చెయ్యనమ్మా, టీకి పాలు లేవు, విరిగిపోయాయి. హార్లిక్స్ ఇస్తానంటే వద్దని ఏడుపు మొదలుపెట్టింది. నన్ను కొట్టలేదు అంది చిన్న కూతురు. పొద్దుట్నుంచి పని వల్ల అరవింద్కి విసుగ్గా ఉంది. సాయంత్రం తను వచ్చేసరికి రోజూ ఏదో పోట్లాటే. 12 ఏళ్లున్నా అంజనికి జ్ఞానం రాలేదు.
తండ్రికొచ్చిందా దానికి రావటానికి? ఏనాడు పిల్లలేం చేస్తున్నారన్న విషయం ఆయనకి తట్టనే లేదు. అన్నీ తనే చూసుకోవాలి. ఆఫీసు, పేకాట, అదే ఆయన ప్రపంచం. ఇల్లు ఇల్లాలు పిల్లలు ఆయనకి గుర్తురావు అని అనుకుంటూనే అమలని బుజ్జగించడానికి అంజన్ని నాలుగు తిట్టింది. దాంతో అమల ఏడుపు తగ్గింది. స్వీట్లు ఇద్దరికీ ఇచ్చి వంటకి లేచింది. 9ంటికి పిల్లలు తిని పడుకున్నారు. అవధాని రాలేదు. 10 అయినా. అరవింద భోంచేసి లైబ్రరీ పుస్తకాలు తిరిగేస్తూ వరండాలో కూర్చుంది. చుట్టుపక్కల సద్దుమణిగింది. మొదటి తారీఖున ఈ నిరీక్షణ తనకి అలవాటే. 5ంటికే వచ్చేస్తానారు పొద్దుట నమ్మకంగా చెప్తాడు. వాగ్దానం నిలబెట్టుకున్నదెప్పుడు? ఏ అర్ధరాత్రో ఇంటికి చేరడం. పేకాట విస్కీ పార్టీలు మానమని తను ప్రాధేయపడింది. తను ఏడవటం మిగిలింది కానీ భర్త అలవాటు మానేయలేదు. 1 గంట ప్రాంతంలో అవధాని తలుపు కొట్టాడు. అరవింద్కి ఇంకా ఆలోచనలకు నిద్ర పట్టలేదు. లైటు వేసి తలుపు తీసింది. అవధాని పెద్ద అంగలతో లోపలికొచ్చి మంచం మీద వాలిపోయాడు. భోజనం ప్రసక్తి అనవసరమని అరవింద నిశితంగా చూస్తూ మంచం మీద కూర్చుంది. భర్త వాలకం చూస్తుంటే సెగలు పొగలు వచ్చేస్తుంది. అన్నమాట ప్రకారమే వచ్చేశారే భర్తని తట్టి అడిగింది. అవధాని మత్తుగా మూలిగాడు. అరవింద చేతులని గుండెలు కత్తుకున్నాడు. బాగుంది సరసం అరవింద విదిలించింది. కమాన్ డార్లింగ్. అవధాని ఆమె కేసి తిరిగి పడుకున్నాడు. లైటు వెలుగుకి అమల లేచి కూర్చుంది. పడుకోవే. అరవింద వెళ్ళి ఆమెని నిద్రపుచ్చి వచ్చేసరికి భర్త నిద్రలోకి జారిపోయాడు. అరవింద హతాశురాలైంది. అవధాన్ని నాలుగు అడుగుదామనుకుంది. అరవింద భర్త జేబులు వెతికింది. సిగరెట్ పెట్టె, లైటర్, వక్కపొడి, కాగితాలు, బస్ పాస్ తీసి పర్సు తీసింది. 8 రూపాయలున్నాయి. అరవింద వణికిపోయింది. 700కి మిగిలినవి ఇవా? లేపి 4 అడుగుదామనుకుంది. అర్ధరాత్రి తన గోల పెట్టడమే కాని ఏం ప్రయోజనం? ఆలోచనలతో ఆ రాత్రి తిన్నగా నిద్ర పట్టలేదు. లే అమ్మా. 6:30 తల్లి లేవకపోవటంతో అంజన లేపింది. అప్పుడే తెల్లారిందా? బద్ధకంగా లేచింది అరవింద. పిల్లలిద్దరినీ స్కూలుకి పంపేసరికి 8 అయింది. అరవింద స్నానం చేసి వంట ప్రయత్నంలో ఉండగా అవధాని లేచాడు. అరవింద మాట్లాడలేదు. కాఫీ తయారు చేసి ఉంచింది. అవధాని ముఖం కడుక్కొని గుమ్మం మీద కూర్చున్నాడు. అరవింద తను కాఫీ తాగసాగింది. నాకు లేదా రాణి? కాఫీ కంటే విస్కీ బాగుంటుంది కదా అంది అరవింద. భలే దెబ్బ కొట్టావు అన్నాడతను. అరవింద కాఫీ ఇచ్చింది. ఏం వండుతున్నావు? అరవింద ఏమీ మాట్లాడలేదు. నీ కోపం వచ్చినట్లుందే.
హా, వస్తే ఏం ఉపయోగం? సమ్మె చేస్తావు. పెద్దగా నవ్వాడు. అలా ఎందుకు నవ్వాలో అరవింద్కి తెలియలేదు. బియ్యం తేడానికి పక్క గదిలోకి వెళ్ళింది. అమ్మడు, నా సిగరెట్ పెట్టి కూడా పట్టుకురా. అవధాని సిగరెట్ కాలుస్తూ అక్కడే కూర్చున్నాడు. ఎలా అడగాలో అరవింద ఆలోచిస్తుంది. ప్రతి నెలలాగే ఈ నెల జరిగిందేమోనని భయంగా ఉందామెకి. ఇలాగైతే సంసారం ఎన్నాళ్ళు నిలబడుతుంది? ఈయనకంటే చిన్న జీతగాడు మరిది. హౌసింగ్ బోర్డు ద్వారా ఇల్లు కట్టాడు. నెలకి 1200 వస్తున్నా తమకి దరిద్రమే. జీతం ఇచ్చారా? అరవింద మామూలుగానే అడిగింది. నీకిస్తానని ప్రామిస్ చేశాను కదా, మా బిల్లు ఇంకా తయారవ్వలేదు. భర్తకేసి సూటిగా చూసింది. నిజం? నీకంతా అనుమానమే. కాదు, భయం. ఆ మాత్రం నమ్మకం లేకపోతే ఎలా? మరి రాత్రంత లేటయిందే? కామేశం క్రాస్వర్డ్ పజిల్లో నెగ్గాడు, పార్టీ ఇచ్చాడు. అరవింద్కి నమ్మాలనే ఉంది, నమ్మలేనట్లు ఉంది. ఎటూ వితర్కించుకోలేకపోయింది. తను అదృష్టవంతురాలే. అలా జరగకపోతే అన్నయ్య కూతురి పెళ్లికి వెళ్ళొచ్చు. పిల్లలతో అంత దూరం వెళ్ళి రావటం ఖర్చుతో పనే. అయినా తప్పదు. అన్నయ్య మరీ మరీ రాస్తున్నాడు. మీ అలవాట్లు పార్టీలు నెమ్మదిగా మార్చుకోండి, మనకి సంసారం పెరుగుతుంది. మళ్ళీ ఏదైనా? చాలండి. అరవింద సిగ్గుతో నవ్వింది. ఈ ఇద్దరిని ప్రయోజకుల్ని చేస్తే చాలు. ఈ విషయంలో కూడా అరవిందే చొరవ తీసుకుంది. అమల పుట్టగానే ఆపరేషన్ చేయించుకుంది. అవధానికి మగబిడ్డ ఆశ ఉంది. ఈసారి ఆడపిల్లే పుడితే? భర్తనడిగింది. ఏవో పాత నమ్మకాలతో సంసారం పెంచుకోవటం ఆమెకి నచ్చలేదు. మారుతున్న విలువలకి ప్రాధాన్యమివ్వటం ముందు చూపున్నవారు చేస్తారు, సుఖపడతారు. కొన్నాళ్ళు ముభావంగా ఉన్న అవధాని ఆమెని అర్థం చేసుకున్నాడు. ధరలు పెరుగుతున్నాయి, మన అవసరాలు పెరుగుతున్నాయి, ఆదాయం మాత్రం పెరగటం లేదు. అలాంటప్పుడు ఆర్థిక మంత్రిలా ఉపన్యాసాలు చెప్పకే బాబు. నావి ఉపన్యాసాలు, మీవి సరదాలు. అవునా? మీరు జాగ్రత్తుంటే ఈ పాటికి ఇల్లైనా కడుదుం. భయపడకు, త్వరలో శంకుస్థాపన చేద్దాం. ఇల్లు కట్టడం బ్రహ్మ విద్య కాదు. ఇప్పటిదాకా చేయలేని వాళ్ళం ముందు ముందు ఏం చేస్తాం? ఇంతలో పిల్లలు పెళ్లికెదుగుతారు. అలా ఆడపిల్లల్ని కన్నందుకు సిగ్గుపడాలి నువ్వు. నాతో మీరు కూడా. జీతం క్లబ్బులో తగలయ్యినందుకు అరవింద్కి సంతోషంగానే ఉంది. ఆ సాయంత్రం అరవింద వచ్చేసరికి అవధాని ఇంటి దగ్గర ఉన్నాడు. ఇదేదో ప్రళయమే అనుకుంది అరవింద. టీ పెడుతూ ఉండగా అవధాని లోపలికొచ్చి 700 భార్యకిచ్చాడు. అరవింద కళ్ళల్లో వెలుగు. డబ్బు కన్నా భర్త మంచిదారిన పడుతున్నాడన్న ఆనందం ఎక్కువగా ఉంది.
మీరు గుడ్ బాయ్గానే ఉండండి. ఆహా, చాలా ఆశ ఉందే. మర్నాడు నుంచి అరవింద పెళ్లి ప్రయాణంలో ఉంది. పుట్టింటికి వెళ్ళి 4 ఏళ్ళవుతుంది. ఇలా భర్తలో మార్పు రావటం, పిల్లలకి సెలవులు రావటం కలిసొచ్చాయి. అవధాని వచ్చి గోదావరి ఎక్కించాడు. పెళ్లి పూర్తయింది. నలుగురు వెళ్ళిపోయారు. అరవింద కూడా ప్రయాణంలో ఉంది. సెలవున్నది కదా అని సీతారామరావు ఆగమన్నాడు. మా మరదలికి బంగారం అంటే ఇష్టం పోయిందా? రోల్డ్ గోల్డ్ పెడుతోంది. ఓ సాయంత్రం పెరట్లో కూర్చున్నప్పుడు వదినగారు హాస్యం చేసింది. అరవింద ఉలిక్కిపడింది. 1000 రూపాయల నెక్లెస్ ఇది అంది అరవింద. కంసాలికి చూపించు అంటూ వదినగారు సలహా ఇచ్చింది. వెంటనే అంజనా చేత వీరాచారి దగ్గరికి పంపించింది. అంజన వెంటనే వచ్చింది. ఇత్తడిదటమ్మా. అరవిందకి కళ్ళు తిరిగాయి. శిఖరం నుంచి లోయలోకి పడిపోయింది. భర్త మీద పెంచుకున్న నమ్మకం, గౌరవం కరిగిపోయాయి. వెంటనే ప్రయాణమైంది. ఏమ్మా, 4 రోజులుంటానన్నావుగా? అర్ధాంతరంగా ప్రయాణమవడం సీతారామరావుకి అర్థం కాలేదు. పనుందన్నయ్యా, మళ్ళీ వస్తా. జరిగింది అరవింద ఊహించగలిగింది. ఇది భర్త పనే. నెక్లెస్ అమ్మి డబ్బు పట్టుకొచ్చుంటారు. తెలియకుండా డూప్లికేట్ పెట్టారు. ఛీ, ఇలాంటి దగాకోరుని ఎక్కడా చూడం. రైల్లో కూర్చున్న ఆమె ప్రాణం ఉడికిపోతుంది. నా మాటలకి కోపం వచ్చి వెళ్ళిపోతున్నావా? వదినగారు తాను బయలుదేరుతుంటే బాధపడింది. జరిగింది వదినతో ఏం చెప్తుంది? లోకువ కాదు. ఇంటికి రాగానే భర్త మీద చండికలా పడింది. నన్ను క్షమించు అరవిందా. అంతకు మించి మాట్లాడలేదు అవధాని. అరవింద జీవచ్ఛవంలా తయారైంది. ఏదో యంత్రంలా ఆఫీస్కి వెళ్ళి వస్తుంది. తప్పనిసరిగా ఇంటి పనులు చేస్తుంది. అవధానితో మాట్లాడ్డానికే సిగ్గు వేస్తుంది. ఓ వారం పోయాక అవధాని భార్యని పలకరించాడు. అరవింద మాట్లాడలేదు. అవధాని ఖిన్నుడయ్యాడు. అరవింద తన్ని సాధించడం కోపంగానూ అవమానంగానూ ఉంది. భార్య ముందు విధేయతగా నిలబడటం, తప్పు పట్టడం అతనికి మనస్తాపంగానే ఉంది. పలు రకాలుగా భార్యని బ్రతిమాలాడు, వాగ్దానాలు చేశాడు. అవన్నీ నీటి మూటలుగా కనిపించాయి అరవిందకి. ఇలా జావకారిపోతే ఎలాగే? అన్నపూర్ణ ఓ రోజున నిలదీసింది. మానసిక ఆందోళనతో దైహిక ఆరోగ్యం చెడింది. అరవింద చాలా చిక్కిపోయింది. నీరసంగా కనిపిస్తుంది. మందులు మింగుతుంది. ఏం చెయ్యను? ఆయన్ని మార్చే శక్తి నాకు లేదు. అలా నీరసపడిపోతే ఎలా? దీక్షగా చేస్తే నీ కృషి ఫలించకపోదు. నాకా నమ్మకం లేదు. ఈసారి ప్రయత్నించు, విజయం నీదే. అరవింద ఆశగా చూసింది.
నువ్వు ఉద్యోగం ఓ సంవత్సరం సెలవు పెట్టు, రెజిమెంట్లు తీసేశారని చెప్పు. సంసారం తన మీద ఆధారపడితే ఆ మనిషికి తెలియకపోదు. అరవింద్కి నచ్చింది, కానీ అనుమానం కమ్మింది. అది గాలిలో పెట్టే దీపంలాగుంటే? నీ ఇష్టం వచ్చినట్టు భవిష్యత్తుని అంచనా వేయకు. శంకిస్తే ఏ పని చేయలేం. Best of luck. Avadhani జీతాన్ని తీసుకుని బయటికి వచ్చాడు. దిలీప్ గ్యారేజ్ నుంచి స్కూటర్ తీసి అప్పటికే స్టార్ట్ చేసి, రాగురు, ఇప్పటికే లేట్ అయిపోయింది, టేబుల్ దొరకదు ఆలస్యం చేస్తే ఇంకా అన్నాడు. అవధాని సందిగ్ధంగా నిలబడిపోయాడు. కోరికలు ముందుకు వెళ్ళమంటున్నాయి, అనుభవం ఆగమంటుంది, ఆలోచించమంటుంది. ఈ సంఘర్షణ ఉదయం నుంచి పీడిస్తుంది. ఇదివరకులా తాను వేషాలు వేయటం కుదరదు. జీతం క్లబ్బులో రమ్మీ ఆడేసి బార్లో తాగేసి ఇంటికి వెళ్ళటం కుదరదు. సంసారం తన మీదే ఉంది. అరవింద ఉద్యోగం లేక కూర్చుంది. ఇన్నాళ్ళు తనకి బాధ లేదు. సంసారాన్ని అరవింద చూస్తున్నందున ధీమా ఉండేది. ఇప్పుడు అరవిందేం చెయ్యగలదు? ఒకవేళ మామూలుగా ఇంటికెళ్తే నెలంతా నరకం. రాగురు, ఆగిపోయావే? అవధాని సిగరెట్ వెలిగించాడు. ఆలోచనలతో తల పగిలిపోతుంది. అటా ఇటా రాను అని చెప్పడానికి నాలుక రాలేదు. తన అదృష్టం బాగుండి ఇవాళ రైస్ పడకూడదు. వద్దంటే 5-6 వేలు వస్తాయి. క్రితంసారి జమదగ్నికి రాలేదు. దిలీప్ హార్న్ కొట్టాడు. అవధాని ఎగిరెళ్ళి వెనక ఎక్కాడు. చివరికి కోరికే జయించింది. అతడి కళ్ళ ముందు ఈ దశలో భవితవ్యం లేదు, వర్తమానమే ఉంది. అదైనా పేక ముక్కలే కనిపిస్తున్నాయి. రకరకాల జూదాలతో మనుషులతో క్లబ్ రద్దీగా ఉంది. అవధాని లోపలికెళ్ళబోతుండగా మంగపతి పరుగెత్తుకుని వచ్చాడు. ఇక్కడుంటావని ఊహించాను, అలాగే దొరికావు అన్నాడు వగరుస్తూ. ఏం కొంప మునిగింది? అవధానికి విసుగ్గా ఉంది. అప్పారావు ఆత్మహత్య చేసుకున్నాడు. అవధాని మ్రాన్పడిపోయాడు. వాడి ఊరు నుంచి నలుగురు రావడానికి ఆలస్యమవుతుంది. వాడి పెళ్ళాం మిగతావన్నీ చూడమని చెప్పింది. నేను మీకోసం పరిగెత్తుకునొచ్చాను. అవధాని బయటకొచ్చాడు. దిలీప్ కేకలు వేస్తున్నా వినలేదు. విచారంతో అతని ముఖం తడిసిపోయింది. మంగపతితో రిక్షా ఎక్కాడు. హాయిగా బతక్క చావడమెందుకురా? సంసారాన్ని ఏం చేద్దామని? ఇప్పుడంత చచ్చే సమస్య ఏమొచ్చింది వాడికి? మన వాడి సంగతి నీకు తెలుసు కదా, డబ్బంతా గుర్రపందాలకి ఖర్చు పెట్టేస్తాడు. దీనికై భార్య ఏదో అందట, దాంతో మనవాడు. చెప్పకు చెప్పకు ప్లీజ్. అవధాని తల పట్టుకున్నాడు. అదే కథని తనకి అన్వయించుకున్నాడు. బంగారం లాంటి జీవితం జూదానికి బలైపోతోంది. సంసారం పతనమైపోతోంది. ఏంటి చివరికి మిగిలేది?
ఏంట్రా అలా డీలా అయిపోయావు? తేరుకో, ముందర పనంతా మనమే చూడాలి. అప్పారావు ఇల్లు ఏడుపులతో దద్దరిల్లిపోతుంది. చుట్టుపక్కల వారు గుమిగూడి సానుభూతి వ్యాఖ్యానాలు చేస్తున్నారు. శ్మశానం నుంచి తిరిగొచ్చేసరికి 2 అయింది. అప్పారావు భార్యకి మిగిలిన డబ్బు ఇచ్చేసి ధైర్యం చెప్పి ఇంటికి బయలుదేరారు. గదిలో దీపం వెలుగుతోంది. తలుపులు దగ్గరగా వేసున్నాయి. పిలవకుండానే తెరుచుకున్నాయి. అవధాని నీరసంగా కూలబడ్డాడు. అరవిందకి కోపం ఆగటం లేదు. యథాప్రకారం జీతం తగలేసొచ్చారు. తను చెప్పినవన్నీ గాలికి పోయాయి. నెలంతా ఏం చెయ్యాలి? ఇప్పటికీ ఇల్లు గుర్తొచ్చిందన్నమాట. అవునులేండి, డబ్బులైపోయాక అక్కడెవరుండనిస్తారు? ఏంటి అర్థం లేని వాగుడు? నాది వాగుడు, మీది పనులు. ఎన్ని జన్మలైనా మీరు మారరు మారరు. ఇక మా బ్రతుకులే ఇంత. పెళ్ళాం పిల్లల కంటే పేకాటే ముఖ్యమైనప్పుడు పెళ్ళెందుకు చేసుకోవాలి? మీతో పాటు ఏడవడానికా? అరవింద కోపం రెట్టింపైంది. అంజనా అమల ఈ గొడవకి లేచారు. ఏం తెలుసుకోకుండా మాట్లాడతావే? అవధాని విసురుగా లేచాడు. అరవిందని పట్టుకుని తన్నాలనిపిస్తోంది. పిల్లలు లేవటంతో బలవంతంగా కోపాన్ని నిగ్రహించుకున్నాడు. నోరు మూసుకొని పడుకో. నేను మూసుకున్నందుకేగా ఇలా తయారయ్యారు. అవధాని బట్టలు మార్చుకోకుండా మంచం ఎక్కాడు. అరవింద మాట్లాడుతున్నా సమాధానం చెప్పలేదు. అప్పారావు అంతిమయాత్ర కళ్ళకి కట్టినట్టు కనిపిస్తోంది. ఎప్పటికో నిద్ర పట్టింది. 6:30కి మెలకువ వచ్చింది. అంజన గది తుడుస్తోంది. అవధాని జీతం తీసి, ఇది మీ అమ్మకి అంజనా అంటూ లుంగీ చుట్టుకొని బ్రష్ అందుకున్నాడు. యథాతథంగా జీతం ఇవ్వటం అరవిందకి ఆశ్చర్యంగానే ఉంది. పేకాటకి వెళ్ళలేదా? మరి అంత రాత్రి దాకా ఏం చేస్తున్నట్టు? ఆలోచిస్తూ ఉండగా అవధాని స్నానం చేసి బట్టలు వేసుకున్నాడు. ఈ కాఫీ మీ నాన్నగారికి ఇచ్చిరా అంజనికి పురమాయించింది. ఈ తెర బాగోతాలు 4 రోజులు గడిచాయి. ఒకరిని ఒకరు చూసుకోవడానికి, మాట్లాడుకోవడానికి సందేహించుకున్నారు. చివరికి అరవిందే చొరవ చేసి మాట కలిపింది. భర్తని అపార్థం చేసుకున్నందుకు ఆమె చింతించింది. ఈ నెల అప్పారావు చావులో గండం గడిచింది. మరి వచ్చే నెల? అరవింద్ ఆలోచనలు వచ్చే నెల మీదున్నాయి. ఓ ఆదివారం అన్నపూర్ణ వచ్చింది. అరవింద పిల్లల కోసం చెగోడీలు తయారు చేస్తుంది. రావే, దగ్గరగా ఉండే దూరం అయిపోయావు అంది అరవింద. ఎంచక్కా అన్నీ చేసుకుని తింటున్నావు మా అన్నయ్య పేరు మీద అన్నపూర్ణ అంది. అంజనామల టిఫిన్ చేసి టీవీలో సినిమా చూడటానికి వెళ్ళిపోయారు. ఇద్దరూ చెగోడీలు తింటూ హాల్లో కూర్చున్నారు. ఏమంటున్నాడు మా అన్నయ్య? ఎలా ఉంది ప్రోగ్రెస్? అప్పుడే ఏం చెప్పను, ఇప్పటిదాకా బాగానే ఉంది. ఏదో మొక్కుబడిగా ఇంటికొస్తున్నారు. కానీ నాతో ఏం మాట్లాడటం లేదు. తరచడిగినా విసుక్కోవటం తప్ప సమాధానం లేదు. మరి క్లబ్కి వెళ్ళటం లేదా? లేదనే మంగపతి చెప్తున్నాడు. అది నిజమే. అవధాని లేని క్లబ్ వెలవెలపోతుందని అతని ఫ్రెండ్స్ గోల పెడుతున్నారట.
మరుసటి నెల జీతం రాగానే అవధాని భార్యని కేకేసి ఇచ్చాడు. నా దగ్గరెందుకు, మీరే ఖర్చు చేయండి. అంత నమ్మకముందా నీకు? అలా హెచ్చరించాననే కదా మీకు కోపం, మాట్లాడకుండా మానేశారు. అవధాని డబ్బు పడేసి లేచి నిలబడ్డాడు. ఎక్కడికి అర్జెంటుగా వెళ్ళిపోతున్నారు? టిఫిన్ చేశాను, ఆగండి. నాకేం వద్దు. మీ సంపాదనే కానీ మీ క్షేమం అక్కర్లేదా? లేక డబ్బిచ్చి చెయ్యి దులిపేసుకుని పోవటానికి ఇదేమన్నా హోటలా? అవధానికి ఇంకా భార్య మీద కోపం పోలేదు. భార్య తన్ని కంట్రోల్ చేయటానికి ప్రయత్నించడం అతనికి కష్టంగానే ఉంది. అరవింద అతనికి ఇష్టమైన స్వీట్ ప్లేట్లో పెట్టి ఇచ్చింది. ఎలా ఉంది హల్వా? అరవింద దగ్గర కూర్చుని అడిగింది. నీ ముఖంలా ఉంది. అంత బావుందా? మునుపు నా ముఖం బాగుందనేవారు కదా. ఇప్పుడు కాదు. ఇంతలో అంజనా అమల స్కూల్ నుంచి వచ్చారు. అమల సర్కస్ మాట తల్లికి గుర్తు చేసింది. అరవింద్కి వెళ్ళాలనే ఉంది. భర్తతో ఎక్కడికైనా వెళ్ళి చాలా రోజులైంది. ఏమండి వెళ్దామా? నేనెందుకు, మీరు వెళ్ళండి. పిల్లలు సంబరపడుతున్నారండి, ప్లీజ్. అవధాని అంగీకరించాడు. 4-5 నెలలు గడిచాయి. అవధానిలో మార్పు అరవింద గ్రహించింది. కానీ ఇది తాత్కాలికం అని భయం పట్టుకుంది. ఇంతలో సీతారామరావు 500కి పొలం శిస్తు డ్రాఫ్ట్ పంపాడు. అరవింద ఆలోచించి భర్తకిచ్చింది. నాకెందుకు? ఈ మధ్య మీకు పార్టీలు లేవుగా, అందుకే పరధ్యానంగా కనిపిస్తున్నారు. ఈ డబ్బు పోయినా పర్వాలేదులే, ఎంజాయ్ చేయండి. ఛీ, ఆ పేరు చెప్పకు. ఏ పెళ్ళాం డబ్బుతో పార్టీ చేసుకోకూడదా? ఏదీ కూడదనే మానివేస్తే మళ్ళా రొంపిలో దిగితే బయటికి రావటం కష్టం. పాత అలవాట్లకి స్వస్తి చెప్పాను. అరవిందకి ఏనుగు నెక్కినట్లుంది. భవిష్యత్తు తీయగా పలకరిస్తోంది. తన జీతం బ్యాంకులో వేస్తే 5 ఏళ్లల్లో ఇల్లు కట్టుకోవచ్చు. తన కోరిక ఫలించబోతోంది. ఇక తను ఉద్యోగం చేసినా పర్వాలేదు, భర్త మారిపోడు. సెలవు క్యాన్సిల్ చేసుకొని అరవింద ఉద్యోగంలో చేరింది. ఇదంతా నీ చలవే అంది ఆఫీసులో అన్నపూర్ణతో. మొత్తానికి సాధించావు. అవధాని ఆఫీస్ నుంచి వచ్చేసరికి అరవింద ఇంటి దగ్గర కనిపించలేదు. అంజన ఆఫీస్కెళ్ళిందని చెప్పింది. ఇంతలో అరవింద వచ్చింది. ఉద్యోగం ఎలా వచ్చింది? అవధాని అడిగాడు. అరవింద కాఫీ పెడుతూ జరిగిందంతా చెప్పింది. అవధాని హావభావాలు ఎలా ఉంటాయోనని పరీక్షగా చూడసాగింది. అమ్మ దొంగ, ఎంత నాటకమాడావు! వంగి ఆమెని దగ్గరికి తీసుకోబోయాడు. అరే పిల్లలు! అరవింద తప్పుకుంది. కథ సమాప్తం. ఈ కథ వింటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.